కొత్తూరు రంగారెడ్డి ఏరియాలో hundred percent clear titles and legal క్లారిటీతో మీరు చూస్తున్న ఈ వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ సేల్కి అవైలబుల్గా ఉన్నాయండి. ఈ వెంచర్ పేరు బెల్మాంట్ కౌంటీ అండి. ఈ వెంచర్ బెంగళూరు హైవేకి జస్ట్ ఫైవ్ మినిట్స్ దూరంలో ఉంది. జేపీ దర్గాకి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో ఉందండి. హైటెక్ సిటీకి థర్టీ మినిట్స్ దూరంలో, Shamshabad international airport and outer ring రోడ్కి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ దూరంలో ఉంది. Proposed regional ring road just one kilometer దూరంలో ఈ ప్రాజెక్ట్ ఉందండి. ఈ ప్రాజెక్ట్లో వైడ్ ఇంటర్నల్ సీసీ రోడ్స్ ఉన్నాయండి. Thirty three feet and forty feet internal road. Electricity work and underground drainage system work already complete అయిపోయింది. ఇండివిజువల్ ప్లాట్స్కి under ground high capacity water ట్యాంక్తో water connectivity కూడా ఇవ్వడం జరిగిందండి. Twenty four seven security, entrance arch, badminton court, basketball court, children play area లాంటి ప్రీమియం అమ్యూనిటీస్ కూడా ఈ వెంచర్లో ప్లాన్ చేయడం జరిగింది. ఈ వెంచర్లో మీకు రెడీ టు కన్స్ట్రక్ట్ ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. Price fifteen thousand rupees per square yard quote చేస్తున్నారు, but slightly negotiable. Eighty percent bank loan facility కూడా అవైలబుల్గా ఉంది. For more details and site visit కోసం ఇప్పుడే మమ్మల్ని రీచ్ అవుట్ అవ్వండి.